హాయ్ ఫ్రెండ్స్, సవారి అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my YouTube channel. ఈరోజు మా వదిన వాళ్ళు దేవుళ్ళకి పెట్టుకున్నారండి. అయితే మమ్మల్ని పిలిచారు, మేము వెళ్ళాము. ఒక చిన్న సంబరంలా చేశారనమాట. ఇది వచ్చేసరికి పొంగల్ షెడ్లో పొంగల్ చేసుకుని ఇంకా మేళతాళాలతో తీసుకువెళ్తున్నారు అమ్మవారి దగ్గరికి. నేను ఫస్ట్ టైం అండి చూస్తాం. ఇక్కడ నేను మొన్న చెప్పాను కదా కొండపాటూరు తిరునాళ్ళని, అది అయిపోయిన 1 వీక్కి పెట్టుకున్నారు వీళ్ళు. అదే ఊరు కొండపాటూరు పోలేరమ్మ తల్లికి పెట్టుకున్నారు, పొట్టేల్ని పెట్టుకున్నారు. మమ్మల్ని పిలిచారు, ఇంకా చాలామంది వచ్చారు ట్రాక్టర్లో. మేము బండి వేసుకుని వచ్చాము వెనకాల. తర్వాత కొంచెం లేట్ అయ్యేసరికి ఇంక మేము గుడికి వెళ్ళి వచ్చేసాము. వీళ్ళు ఇప్పుడు వెళ్తున్నారు. సరే రెండోసారి మేము కూడా వీళ్ళ వెనకాల వెళ్తున్నాము. బాగా జరిగింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఏంటంటే చాలామంది జనం వచ్చారు ఆ రోజు మంగళవారము. మంగళవారం అయ్యేసరికి చాలామంది జనం ఉన్నారు. ఏందా అనుకున్నాము. చాలామంది మంగళవారం శుక్రవారం ఎక్కువ మంది వస్తూ ఉంటారంట, దేవుళ్ళు పెట్టుకుంటూ ఉంటారంట. మాకులాగానే చాలామంది వచ్చారు. పొట్టేలు తీసుకుని వచ్చారు, చాలామంది కోళ్ళు తీసుకొచ్చారు. మా వదిన వాళ్ళు కూడా పొట్టేలు పొంగల్ ఇవన్నీ తీసుకొచ్చారు. పొంగల్ చేశారు, ప్రిపరేషన్ చేసేసారు. ఇంకా పొట్టేలు కూడా ముందుందండి, మీ వెనక నుంచి వీడియో తీసాను, అందుకే మీకు కనిపించట్లేదు. కొంచెం ముందున్న వీడియోలో మీకు కనిపిస్తుంది. పొట్టేలు పెట్టారండి. ఇంకా పోలేరమ్మ తల్లికి 3 రౌండ్లు చుట్టూ తిరుగుతామని చెప్పి బయలుదేరాము. అందరూ మా చుట్టాలేనండి ఇక్కడ అందరూ. చాలామందికి చెప్పుకున్నారు మా వదిన వాళ్ళు, అందరూ వచ్చారు. భలే సంతోషంగా జరిగింది. చాలామంది చుట్టుపక్కల భక్తులందరూ చాలామంది ఆ మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి వచ్చారు. ఆ రోజు మంగళవారం అవడంతో ఇంకెక్కువ మంది ఉన్నారు. మా మేనల్లుడు ఉన్నాడు, వాడు తెగ డ్యాన్స్ చేస్తున్నాడు. 3 చుట్లు తిరిగేసి వద్దామని వెళ్తుంటే ఇంకా వీడు డ్యాన్స్ చేస్తున్నారని చెప్పి అందరూ ఆగారు. మా వాడు ఇరగ తీస్తున్నాడు డ్యాన్స్. ఇంకా కొంచెం తప్పెట్లుండేసరికి బాగా ఊగుతున్నాడు. సరే కుర్రపిల్లడు అని చెప్పి డ్యాన్స్ చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళు ఆగారు. చక్కగా జరిగిందండి. 3 రౌండ్లు వేసి వచ్చిన తర్వాత ఇంక గుళ్ళోకి వెళ్ళారు. వాళ్ళకి మా వదిన వాళ్ళకి మొక్కుబడులు ఉన్నాయి, అవి నెరవేరిందని చెప్పి ఇప్పుడు పొట్టేలు పెట్టుకున్నారండి మొక్కుబడి తీర్చుకుంటానికి. ఇంకా చుట్టుపక్కల ఉన్న రిలేటివ్స్ అందరికీ చెప్పారు, మాకు కూడా చెప్పారు. మేము వచ్చాము మా ఫ్యామిలీతో. ఇంకా మేము కూడా అందరితో కలిసి వెళ్ళాము. చాలా బాగుంది, చాలా బాగా చేశారు. పోయినసారి తిరునాళ్ళు అయితే కొంచెం అమ్మవారి చూడటానికి కొంచెం ఎక్కువసేపు ఉంచలేదు. ఈసారి కొంచెం ఫ్రీగానే ఉంది, లోపలికి కూడా వెళ్ళనిచ్చారు. చాలా అద్భుతంగా జరిగింది. పూజ కూడా చేశారు, స్పెషల్ పూజ అని మామూలు పూజ అని కూడా ఉన్నాయి. టికెట్స్ స్పెషల్ దర్శనానికి ఉన్నాయి, మామూలు దర్శనానికి ఉన్నాయండి. బాగా జరిగింది, అందరూ బాగా ఎంజాయ్ చేశారు. పొట్టేలు కోసిన తర్వాత మొత్తం దేవుడికి పెట్టిన తర్వాత పొట్టేలను కోసారు. పొట్టేలు కోసి అక్కడే భోజనాలు కూడా అక్కడే పెట్టారండి. ఫస్ట్ పులిహోర అవన్నీ చేసేసారు. పులిహోర చేసిన తర్వాత పొట్టేలు దేవుడికి చూపించి ఇంకా పక్కనే పొట్టేలు అవి కోసే షెడ్స్ ఉన్నాయండి, అక్కడ తీసుకెళ్ళి దాన్ని కూడా మొత్తం చేసి ఇంకా వంట వండారు. వంట వండేసరికి 3 దాటింది. మేము తినేసరికి 4 అయ్యింది. చాలా లేట్ అయిపోయింది అప్పటికే. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి కూడా 4:30 అయ్యింది. ఇంకేం చేస్తాం, లేట్ అయ్యేసరికి మనం ఏం చేయలేం కదా. బట్ కూరలన్నీ అన్నీ బాగున్నాయి. అన్నం కూడా చాలా బాగా ప్రిపరేషన్ చేశారు వాళ్ళు. ముందరగాడే కొంచెం పులిహోర వండుకొని తీసుకొచ్చారు. అందువల్ల ఆ మధ్యాహ్నం పూట పొంగలి కొంచెం పులిహోర అందరికీ ప్రసాదంగా పెట్టేశారు. తర్వాత అన్నం లేట్ అయ్యిద్దని చెప్పి ఇంకా ఇవి పెట్టేశారండి వాళ్ళు. చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, కొంచెం లేట్ అయితే ఉండలేరు అని చెప్పి. అసలు ఎండ మామూలుగా లేదు, అంత ఎండగా ఉంది. మేము గుళ్ళోకి వెళ్ళేసరికి 1 అయ్యింది. 1 అయ్యేసరికి ఎండ చిటపటలాడుతుంది. అసలు అంత బాగా ఉంది ఎండ. ఎండాకాలం కదా, ఇంకా బాగుంది. ఇంకా మేము కూడా చిన్నగానే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈయన మా ఒక అన్నయ్య అవుతాడు, పెద్ద ఆయన అన్నయ్య అవుతారు. ఈయన వచ్చేసరికి పిల్లలు వచ్చేసరికి ఒకడు అల్లుడు అవుతాడు, ఇంకా అబ్బాయి ఏమో కొడుకు అవుతారు. మేము ఏమి చూస్తూ ఉన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. తప్పెట్లు తాళాలతో మంచిగా డ్యాన్స్లు వేశారు. <laughs> చుట్టుపక్కల అందరూ చక్కగా చూస్తున్నారు. మంచిగా జరిగింది, చక్కగా వేశారు డ్యాన్స్ అయితే మాకు బాగా నచ్చింది. ఇంకా చాలామంది ఏమంటే వేయలేదు, వీళ్ళు అయితే కొంచెం ఉత్సాహం కుర్రవాళ్ళు కాబట్టి ఇంకొంచెం బాగా వేశారు. చూసేవాళ్ళు చూశారు. అంత ఎండలో వచ్చి వేయలేక పిల్లలు కూడా కొంచెం నీడొచ్చేసరికి అక్కడ వేశారండి. చాలా అద్భుతంగా జరిగింది, మాకైతే బాగా నచ్చింది. మేము ఫస్ట్ టైం మా ఆయన వాళ్ళ సైడ్ రిలేటివ్స్కి నేను ఇలా వెళ్ళడం నాకు కొత్త, ఎప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడే చూస్తాను నేను కూడా. మంచిగా అందరూ కలిసి చక్కగా వంటలు వండుకుని పొలంలో షెడ్లో తిని ఇంకా అక్కడే తిని మొత్తం ఇంకా అక్కడే సర్దుకుని ఇంకా ట్రాక్టర్లో బయలుదేరామండి. మేము కొంచెం తినేసి బండి మీద బయలుదేరిపోయాం, మాకు కొంచెం టైం అవుతుందని చెప్పి వాళ్ళు వెనకాల వచ్చారు. మొత్తం అవన్నీ క్లీన్ చేసుకుని ఇంకా మాకైతే బాగా నచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you watching my video. Please subscribe my YouTube channel. Thank you.